మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
దీనిపైన ఏ ఒక్క అధికారి కానీ స్పందించడం లేదు.
ప్రస్తుతం మనం శంకరపట్నం మండలం కల్వల గ్రామంలో ఉన్నటువంటి కల్వల ప్రాజెక్టు దగ్గర ఉన్నాం. ఈ ప్రాజెక్టు హుస్నాబాద్ నియోజకవర్గం నుండి చిగురుమామిడి, అక్కడ నుండి కేశవపట్నం అంటే శంకరపట్నం, అలాగే ఈ కల్వల గ్రామం నుండి వీణవంక మీదుగా మన కరీంనగర్ లోయర్ డ్యామ్ ఆ యొక్క వాగుకు కలుస్తుంది. ఇక్కడ సహజ సిద్ధంగా ఇది ఏర్పడడం వల్ల ప్రభుత్వం దీన్ని గుర్తించి పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో దీనిని మనకు కల్వల ప్రాజెక్టుగా నామకరణం చేసి నిర్మించడం జరిగింది. ఇది త్రాగునీరు, సాగునీరు ఈ విధంగా ప్రజలకు బహుళార్థకంగా ఉపయోగపడుతున్న ఒక వరదాయిని అట్లాంటి ఈ ప్రాజెక్టు ప్రస్తుతం రెండు వేల ఇరవై మూడులో ఈ కట్ట తెగిపోవడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఒకసారి తెగిపోతే రెండు వేల ఒకటి వరకు చేశారు దీన్ని. మళ్ళీ రెండు వేల ఎనిమిదిలో తెగిపోయింది, అప్పుడు కూడా రిపేర్ చేశారు. ప్రస్తుతం కూడా రెండు వేల ఇరవై మూడులో తెగిపోయింది. ఇక్కడ ఈ సాగునీరు, త్రాగునీరు కోసం ఇక్కడ రైతులందరూ కూడా ఈ ప్రాజెక్టు వారే స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు డబ్బులు వేసుకొని ఇక్కడ గండి పూడుస్తున్న పరిస్థితి నెలకొంది. ప్రభుత్వ అధికారులను అడిగితే వారు స్పందన కరెక్ట్ లేదు అని అంటున్నారు. ప్రభుత్వ అధికారులను సుమన్ టీవీ తరపున మేము ప్రశ్నిస్తే వాళ్ళు ఏమంటున్నారంటే, మేము ప్రతిపాదనలు పంపాము, ఇంకా బడ్జెట్ రాలేదు, అందుకోసం ఇక్కడ పని చేయలేకపోతున్నాం అంటున్నారు. కానీ ఇక్కడ మనం కొత్త ప్రాజెక్టులు నిర్మించడం ఎలాగూ తర్వాత విషయం, కానీ ఉన్న ప్రాజెక్టుకు ఈ యొక్క గండి పూడ్చడం వల్ల కొన్ని గ్రామాలు సుమారు ఒక యాభై నుంచి అరవై గ్రామాలకు తాగునీరు, సాగునీరు అందించే ఈ ప్రాజెక్టు ఈ ప్రాజెక్టును కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మనం కల్వల ప్రాజెక్టు యొక్క గండిని చూడొచ్చు. పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో అప్పుడు భారీగా రాళ్ళు ఎడ్ల బండ్ల సహాయంతో ఈ ప్రాజెక్టుకి ఈ రాళ్లను తరలించారని ఇక్కడి వృద్ధులైన రైతులు, గ్రామస్తులు చెప్తున్నారు. అంటే చూడొచ్చు మనం ఎంత పకడ్బందీగా అప్పుడు నిర్మించారో. తర్వాత ఈ యొక్క రిపేర్లు చేశారు, అది రెండు మూడు సార్లు జరిగింది. కానీ ఇప్పుడు శాశ్వతంగా దీన్ని మంచిగా నిర్మించాల్సిన అవసరం ఉంది.
ఈ చెరువు పుట్టినప్పుడు మాకు పంటలకు దీంతో మేము బతికిన, దీన్ని పోసిన కాడికి వెళ్ళి దీంతో మేము బాగుపడతాను. ఇప్పుడు తెగిపోయింది, ఎవరు పట్టించుకుంటలేరు. ఇప్పుడు ఆ సంగతి కూడా ఇప్పుడు మళ్ళీ మేమే కట్ట పోసుకుంటున్నాం.
గత కొద్ది కాలంగా వీణవంక, నరసింగపూరు, కల్వల, రామకృష్ణాపూరు, లస్మక్కపల్లె గ్రామం ఉన్న రైతులందరూ కలిసి ఈ కల్వల చెరువు మీద ఆధారపడి వ్యవసాయంతో బ్రతుకుతున్న రైతులందరూ గత వానాకాలం సీజన్లో కురిసిన వర్షానికి ఈ కల్వల చెరువు మత్తడి తెగిపోవడం జరిగింది. వానాకాలము మేమే స్వచ్ఛందంగా కట్ట నిర్మించుకున్నాము.
పోయిన యాసంగి నిర్మించుకున్నాము. ఇప్పుడు వానాకాలం కూడా అదే చేసినాము. ఈ యాసంగి కూడా మళ్ళీ మా స్వచ్ఛందంగా మా నిధులతోటే నిర్మించుకుంటున్నాము. దీనిపైన ఏ ఒక్క అధికారి కానీ స్పందించడం లేదు. దీనికి కాంట్రాక్టర్ లేరు, ఏమి లేదు, ఒక్క రూపాయి కూడా రావడం లేదు. ఇది లేకుంటే ఈ ప్రాంత రైతులు ఎవ్వరికీ జీవనాధారం లేదు. రైతులు కానీ కూలీలు కానీ ఎవరికైనా కూడా ఈ యొక్క ఈ రై- ఈ వ్యవసాయం చేసుకొని బ్రతికెట్టున్న వాళ్ళం. మాకు ఎట్లాంటి ఒక ఆధారం లేకున్నప్పటికీ మా సొంత డబ్బులతోటి ఈ ప్రాజెక్టును నిర్మించుకోవడం జరుగుతుంది. ఈ ఇప్పటికైనా కూడా అధికారులు స్పందించి మా యందు దయదలిచి ఈ యొక్క చెరువును నిర్మించగలరని మా రైతుల పక్షాన మేము కోరుకుంటున్నాం.
గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు వానాకాలం జరిగినటువంటి భారీ వర్షాలకు కల్వ చెరువు మత్తడి తెగిపోవడం జరిగింది. ఆయా ప్రాంతాలలో దానికి ఉన్నటువంటి పారకము వీణవంక, రామకృష్ణాపూర్, కల్వల, కల్లుపల్లె, ఇంకా కూరపల్లి దాకా, విలాసాగర్ దాకా దీన్ని ఆయకట్ట పారకం ఉంది. అందులో దీని గురించి పట్టించుకునే వారు ఎవరు లేకుండా పోయారు. ఎవరిని ఏ అధికారిని అడిగినా కూడా శాంక్షన్ అయిందని చెప్తున్నారు. కానీ దీని గురించి వచ్చి ఇక్కడ ఇంతవరకు మాకు దీని గురించి చర్చ జరిగింది లేదు, దీని గురించి పట్టించుకునే లేదు, దీని శాంక్షన్ ఆర్డర్ కాపీ కూడా మాకు ఇంతవరకు చెప్పింది లేదు. ఇక్కడ ఉన్న రైతులము మేము చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. గత మూడు పసాల నుంచి పోయిన వానాకాలము రబీ, ఖరీఫ్లో యాసంగి, ఈ వానాకాలము కూడా ఇబ్బంది జరిగింది మాకు. ఇప్పుడు ఈ యాసంగి కూడా ఇబ్బంది జరిగిన తరుణంలో ఇంతవరకు కూడా మేము ఎవరు నారు కూడా పోసుకోలేదు. దీనికి మా మా వంతుగా ప్రయత్నంలో సరే ఏం చేస్తామని మేమే రైతులము కొంతమంది ఏకమై ఇటు వీణవంక శివారులో ఉన్న రైతులము ఇప్పటి వరకు మా సొంత నిధులతోటి మా దగ్గర ఉన్న డబ్బులతో మేము కొంత జమ చేసుకొని ఈ కట్టను పోయడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వము చొరవ తీసుకొని, సరే గత కాలం పోయిన ప్రభుత్వం తప్పిదం వల్ల ఏది జరిగిందో ఏమో తెలియదు, కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ అన్నా దీన్ని పట్టించుకొని చొరవ తీసుకొని ఇక్కడ ఉన్న కవ్వంపల్లి సత్యనారాయణ గారు కానీ, ఇక్కడ ఉన్న కౌశిరెడ్డి గారు కానీ మా రైతుల పట్ల కొంచెము శ్రద్ధ చూపుతారని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాము. మాకు ఎక్కువ ఏమో లేదు, దీని కట్ట మాకు ఉన్న ఆధారం మొత్తం కల్వ చెరువే. ఈ కల్వ చెరువు ఎండిపోతే మాకు వేరే జీవనోపాధి లేదు. మాకున్న ఉపాధి కల్వ ప్రాజెక్ట్ అని చెప్పేసి మేము చెప్తున్నాం.
దీనిపైన ఏ ఒక్క అధికారి కానీ స్పందించడం లేదు.